నాయకుడిగా కాదు సేవకుడిగా మీ ముందుకు వస్తున్నా ఎమ్మెల్యే అన్నది పదవిగా కాదు ఉద్యోగంలా నిర్వర్తిస్తా అంటూ ఉదయగిరి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న ఉదయగిరి కా బాషా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఏగూరి రఘు, ఐటీడీపీ మండల అధ్యక్షులు. కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ఆత్మీయ సోదరులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా. తటవర్తి రమేష్, టీడీపీ నాయకులు, కావలి.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు తిరివీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, 20వ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి బలిదాన్ దివాస్ సందర్భంగా ఘన నివాళులర్పించిన బీజేపీ కావలి పట్టణ శాఖ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టువైన బ్రహ్మానందం అధ్యక్షతన ఈరోజు జనసంఘ్ పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించడం జరిగింది. తదనంతరం బలిదాన్ దివాస్ సందర్భంగా కావలి పట్టణంలోని జెడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో మొక్కలు నాటడం జరిగింది.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. అమర్ హై శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, అమర్ హై శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పురంధరేశ్వరి గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు 1901 జూలై 6వ తారీఖున కలకత్తాలో జన్మించడం జరిగింది. అయితే ఆయన మరలా హిందూవాద సిద్ధాంతంతో హిందూ మహాసభని స్థాపించి జాతి పునర్నిర్మాణం కోసం ఈ యొక్క ఆర్ఎస్ఎస్లో చేరి ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా, అలాగనే హిందూ సాంప్రదాయాలని హిందూ జాగృతి చేసేదానికోసంగా ఒక జనసంఘాన్ని స్థాపించి ఈ దేశాన్ని ఈ రక్షణ కోసంగా ఆయన అనేక రకాలుగా కృషి చేయడం జరిగింది. ఆయన కలకత్తాలో విద్యాభ్యాసం చేసిన రోజు నుంచి కూడా ఆయనకి మొదటి నుంచి కూడా ఈ దేశం గురించి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశాన్ని ఏ విధంగా అయితే పునర్నిర్మాణం చేయాలో ఆలోచన చేసిన వ్యక్తిగా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు పనిచేయడం జరిగింది. ఆయన ఆశయాలతోటి ఈరోజు భారతీయ జనతా పార్టీ జనసంఘ నుండి భారతీయ జనతా పార్టీగా ఆవిర్భావం చెందింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రతి కార్యకర్త కూడా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను కొనసాగిస్తూ ఆయన సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు భారతదేశంలో ఉన్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలతోనే ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క పరిపాలన సాగిస్తున్నారు. కాబట్టి మనం శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతిని ఈరోజు కావలి పట్టణంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, బీఓటీ సభ్యులు శ్రీ కందుకూరి వెంకట సత్యనారాయణ గారు.
శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు
బలిదానం వర్ధంతి.
బలిదానం అయిన రోజు ఈ యొక్క బలిదానాన్ని భారతీయ జనతా పార్టీ అందరూ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి వారు ఏ మార్గంలో నడిచారో ఆ మార్గాన్ని ఒకసారి గుర్తు చేసుకొని రాబోయే భావి తరాలకు, భావి భారత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా వారి స్ఫూర్తితో వారు ఏదైతే సిద్ధాంతాన్ని నమ్మి పనిచేశారో వాటిని వాజ్పేయి గారు సైతం కూడా చేశారు. ఈరోజు అలాంటి మహనీయుని కావలి పట్టణ ఆధ్వర్యంలో, పట్టణ శాఖ ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పట్టణ శాఖ అధ్యక్షులు శ్రీ బ్రహ్మానందం గారికి, అదేవిధంగా అసెంబ్లీ కన్వీనరు సివిసి సత్యం గారికి, రాష్ట్ర నాయకులు శ్రీ రంగారెడ్డి గారికి, జిల్లా నాయకులు మాధవి గారికి, మిగతా మా యొక్క కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా రాష్ట్ర నాయకుడు మరొక రాష్ట్ర నాయకుడు బొత్స వెంకటేశ్వర గారికి అందరికీ కూడా నమస్కారములు. మనందరం కూడా.
కాకలు తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. గంగపట్ల మాలకొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, 9వ మైలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, 30వ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా.
ఎస్కే ఇబ్రహీం, 24వ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల.